ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఈరోజు ఒక పుస్తకాన్ని పరిచయం చేస్తుంటున్నాను, సార్వత్రిక క్రైస్తవ సంఘ సంగ్రహ చరిత్ర. ఇది డాక్టర్ బడుగు ఇమ్మాన్యుయల్ గారు రచించింది. A history of world Christian Church, a brief sketch. కనుక బ్రీఫ్గా, క్లుప్తంగా మనకు చరిత్ర అన్నది మనకు తెలియజేయబడుతుంది. మనం ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. మనకు ఆ కాలంలో ఏం జరిగింది, ఒక టూ థౌజండ్ ఇయర్స్ క్రైస్తవ్యం ప్రారంభమై టూ థౌజండ్ ఇయర్స్ అవుతున్నది, ఏమేం జరిగింది అనేటువంటి విషయాల్ని క్లుప్తంగా సంగ్రహ చరిత్ర అంటున్నారు కనుక అలాగనే వారు ఇచ్చింటున్నారు. రెండు భాగాలుగా ఇక్కడ విభజింపబడి ఉంటున్నది. ఏంటంటే మొదటిగా సార్వత్రిక సంఘ చరిత్ర, సంఘం ఎలా ప్రారంభమైంది, తర్వాత రోమాలో సంఘం యొక్క వారు ఎదుర్కొన్నటువంటి కార్యాలు, తర్వాత యూదాలో సంఘం ఎలా ప్రారంభమైంది, తర్వాత మనము కథోలిక్ సంఘాన్ని చూడగలుగుతాము, మత సంస్కరణ ఉద్యమాలు తర్వాత చూడగలుగుతుంటున్నాం. మార్టిన్ లూథర్ గారు వారు చేసినటువంటి ఉద్యమం, తర్వాత ప్రొటెస్టెంట్ చర్చెస్ ఎలాగా ఆవిర్భవించాయి అనేటువంటి విషయాలు అన్నీ కూడా మనం చూస్తుంటున్నాం. తర్వాత భారతదేశము రెండవ విభాగం, భారతదేశం యొక్క సంగ్రహ చరిత్ర, సెయింట్ థామస్తో మొదలుకొని తర్వాత సిరియన్ బిషప్లు రావడము, మధ్య కాలంలో అనగా పదవ శతాబ్దం, పన్నెండవ శతాబ్దం ఆ కాలంలో పోర్చుగీస్ వారు రావడం, క్రైస్తవ మిషనరీలు రావడం, కెథోలిక్ సంఘము ప్రారంభించబడడం, తరువాత ప్రొటెస్టెంట్ సంఘాలు, అలాగే భారతదేశంలో మిషనరీలు తీసుకుని వచ్చినటువంటి కొన్ని సామాజికమైనటువంటి అభివృద్ధి కూడా కొన్ని ఇక్కడ పొందుపరిచి ఉంటున్నారు. స్పెషల్గా ఎస్టీ, ఎస్టీ ఎస్సీల మధ్య, షెడ్యూల్డ్ ట్రైబ్స్ మధ్య చేసినటువంటి పరిచర్యలు, వారి యొక్క సామాజిక అభివృద్ధి, అలాగే ఆధ్యాత్మిక అభివృద్ధి, ఇట్లాంటి కార్యాలన్నీ కూడా అనేకమైన విషయాలు రాయబడి ఉంటున్నది. డినామినేషన్స్ ఏమేమి ఏమేమి ఉన్నాయి, ఎలాగ వచ్చాయి అనేటువంటి విషయాలతో క్లోజ్ చేస్తుంటున్నారు. కనుక ఇది క్లుప్తమైనది కనుక ప్రతి వారు కూడా చదవచ్చు, ప్రతి వారు కూడా తెలుసుకోవచ్చు. దైవ సేవకులు, విశ్వాసులు అందరూ కూడా చదవలసినటువంటి పుస్తకం ఇది. మీ దగ్గరలో ఉన్న స్టోర్లో అయినా తీసుకోండి, లేకపోతే డిస్క్రిప్షన్లో మీకు నంబర్ ఇస్తాం, అక్కడ కూడా మీరు తీసుకోవచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.